నమస్కారం నేను మీ కిరణ్ రాయల్ ఏదో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆ పేటిఎం డాగులు పాపం బాగా తెగ కష్టపడుతున్నారని నా కోసం నన్ను దుష్ప్రసారం చేయడానికి పారిపోయినాడు కిరణ్ పరారీలో ఉన్నాడు ఎక్కడ పారిపోలేరా బాబు పరారీ లేను నాకు పనులు ఉంటాయి కదా పనులు చూసుకోవాలి కదా మీలాగా మీ నాయకులలాగా లాగా మేము లక్ష కోట్లు దోచేసు మీలాగ స్కిల్స్ స్కీల్స్ మేము కూడా డబ్బులు దాచిపెట్టడానికి ఏదో పనులు మీద దొరుకుతున్నా ఒకటి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఏదైతే ఆడియోలని అవని ఇవన్నీ చెప్పి మీరు పుచ్చుకు పుకార్లు చేస్తున్నారు ఇవన్నీ కూడా ఆల్రెడీ న్యాయస్థానం సబ్మిట్ చేస్తా అన్ని కోర్టుకి వెళ్లిపోయినా ఇంకా అన్ని కోర్టులో తెచ్చుకుంటాం మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి సంభాషణలన్నీ కూడా వాస్తవాలు కాదు మీరు అన్ని వాస్తవాలు అనుకొని ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు అన్నీ కూడా కోర్టులో ఉంది న్యాయస్థానంలో అందరూ న్యాయం జరుగుతుంది అట్ అ టైం నా దగ్గర కొన్ని సంభాషణలు ఉన్నాయి నేను అవన్నీ న్యాయస్థానం వినిపిస్తా ఇలా సోషల్ మీడియాలో పెట్టే చిల్లర కడగా నేను న్యాయస్థానం ముందు ఆల్రెడీ సబ్మిట్ చేస్తాను అదే ఎవిడెన్స్ అన్ని కూడా అన్ని పేటెంట్సీ ఏం జరుగుతుందో చూడాలి మీరు అవసరం ఉంది కదా పాపం పేటెంట్ కలిగి ఇంకేమైనా ఉంటే పెట్టండి రేడియోలో త్వరగా పెడితే అవి కూడా వేస్తా అక్కడ నువ్వు లేట్ చేయొద్దండి వెయిట్ చేస్తున్నాను